కళాహృదయం ఉంటే చాలు, మన కళ్ళ ముందు ఎన్నో అద్భుతాలు ఆవిష్కృతమవుతాయి. ఇందుకు ఉదాహరణే మట్టినే నమ్ముకుని ఆ మట్టితో అద్భుతాలు సృష్టిస్తున్న కళాకారుడు వీరనాగరాజు. చేతి వృత్తులు అంతరించిపోతున్నా, ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా తరతరాలుగా ఆ వృత్తినే జీవనాధారంగా చేసుకుని మట్టితో కుండల నుంచి దేవుని బొమ్మల వరకు తయారు చేస్తున్న కొత్తూరు తాడేపల్లికి చెందిన వీర నాగరాజును కదిలిస్తే తన నలభై సంవత్సరాల వృత్తిలో సృష్టించిన అద్భుతాలు వివరించారు. చేతితో తయారు చేసే ఆ మట్టి బొమ్మల వెనుక ఎన్నో కన్నీటి కష్టాలు, కుటుంబం మొత్తం పనిచేస్తేనే బతుకు బండి నడిచేది అంటారు నాగరాజు.
పెద్ద పెద్ద ఇదేం సంపాదించే కెపాసిటీ ఏం కాదు. ఇది మన వృత్తి, మన కుల వృత్తి, మనం పోగొట్టుకోకుండా.
హ్మ్.
ఇక ఇవాళ మా తర్వాత చేసేవాడు లేడు.
ఎప్పుడో నుంచి వస్తుంది.
కుండే కదా అని తేలికగా తీసేస్తాం, కానీ అది ఒక కళ అని, మనకు ఉన్న కళారంగాల్లో ఇది ఒకటి అని ఖచ్చితంగా గుర్తించాల్సిందే. ఒక విధంగా చెప్పాలంటే వీరిని మట్టి బ్రహ్మలు అనటం సమంజసమే. మట్టి బ్రహ్మ వీర నాగరాజు తన తర్వాతి తరం ఈ కళకు పూర్తిగా దూరమవుతుందేమోనన్న ఆవేదన చెందుతూ వీర నాగరాజు నలభై ఏళ్ల పయనంపై DEEKSHAMEDIA ప్రత్యేక కథనం నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటలకు. Don't miss it.